Hello friends, welcome to my channel. ఈరోజు మీకు మునగాకు వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ మునగాకు వేపుడు వారానికి ఒకసారి తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాం. వేపుడనే కాదు, మనం దీన్నే మసాలా పులుసు కూడా పెట్టుకోవచ్చండి. దీనికి కడాయిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని పచ్చనిపప్పు ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. ఈ వేపుడికి పచ్చనిపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. ఇది కొద్దిగా బ్రౌనిష్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత నేను ఎండుమిర్చి చిన్న పీస్గా కట్ చేసుకున్నాను. తర్వాత నేను ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అంతా కొద్దిగా దోరగా వేగేంత వరకు వేయించేసుకుందాం. ఈ మునగాకులో ఈండ్లంతా ఉంటాయి కదండి, దాన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంతే అండి, వేగిపోయింది. ఇప్పుడు నేను మునగాకునే దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేద్దామండి. ఇదంతా ఉడికే లోపల కొద్దిగానే అవుతుంది, ఎక్కువేం కాదు. ఇలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. అంతే అండి, ఇలా నిదానంగా కలుపుతూనే ఉండాలి. అప్పుడు అన్ని వాటర్ యాడ్ అవుతాయి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి చూడండి ఎంత ఆకేస్తే కొద్దిగానే అయింది. తర్వాత ఇది గ్రౌండ్నట్ స్పైసీ పౌడరు చేసి పెట్టుకున్నానండి ముందుగానే, దాన్నే యాడ్ చేస్తున్నాను. ఈ వేపుడికి స్పైసీ పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీకు ఈ గ్రౌండ్నట్ స్పైసీ పౌడర్ కూడా సపరేట్ వీడియో చేసి పెడతాను. అంతేనండి, రెడీ అయిపోయింది. Thanks for watching.